ఓకే.
జై గురుదేవ్ అండి. ఓం నమ శివాయ, శంభో శంకర, హరహర మహాదేవ్. చలో సూర్యాపేట అను అంటూ మనకి ఈ యొక్క ధర్మ సనాతన ధర్మ పరిరక్షణ కమిటీ ఫౌండర్ ప్రెసిడెంట్ అయినటువంటి మా గురూజీ గారు చంద్రారెడ్డి గారు మనకి సెప్టెంబర్ పద్నాలుగు సూర్యాపేట ఆదివారం నాడు సనాతన ధర్మ పరిరక్షణలో భాగంగా ఇక్కడ ఒక రౌండ్ టేబుల్ సమావేశం పెట్టడం జరిగింది. దానికి సంబంధించిన రెండు రాష్ట్రాల నుంచి, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి కూడా మఠాధిపతులు, పీఠాధిపతులు మరియు పెద్ద పెద్దవాళ్ళందరూ కూడా వాళ్ళకి కీనోట్ స్పీకర్గా ఇక్కడికి విచ్చేస్తూ మన హిందూ సనాతన ధర్మం గురించి కూడా మనకి మనం చేయాల్సిన కనీస ధర్మం గురించి చెప్తారు. ముఖ్యంగా మనందరికీ తెలిసింది ఏంటంటే ఇప్పుడు మనం అందరం కూడా ఈ యొక్క రౌండ్ టేబుల్ సమావేశము నెక్స్ట్ ప్రణాళికల గురించి ఎలా పోవాలనేది ఈ యొక్క సమావేశంలో పీఠాధిపతులు, మఠాధిపతులు మరియు స్వామీజీలు కూడా ఎంతోమంది వస్తున్నారు. ముఖ్యంగా హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క వినయపూర్వక విజ్ఞప్తి ఏంటంటే, మనం కనీస స్పృహతోటి ఇప్పుడు మనం మేల్కోకపోతే మన రాబోయే తరాలకి, నవతరాలకి ఎలాంటి ఇబ్బందులు అవుతాయి అనేది మనందరికీ తెలిసిందే. ముఖ్యంగా మనందరికీ అంటే మా అందరికీ ఒక చి విన్నపం ఏంటంటే, మనము మన సంస్కృతి, మన సాంప్రదాయము, మన యొక్క సనాతన ధర్మం యొక్క ఉద్దేశం మనందరికీ తెలిసిందే. భారతదేశం దానికి పుట్టిల్లు. ఆ భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని కొత్త వరవడిల వల్ల, కొంతమంది వల్ల కొంతమంది ఇబ్బందులు గురి చేస్తూ మన సాంప్రదాయాన్ని మర్చిపోతూ మనం ఎన్నో అన్నీ మర్చిపోతూ ముందుకెళ్తున్నాం. ఆ సాంప్రదాయాన్ని నిలబెట్టడానికి కోసం స్వామీజీలు ఇస్తున్నటువంటి ఆ యొక్క వాళ్ళ యొక్క స్పీచెస్ తోటి, కీనోట్ అడ్రస్ తోటి మన కనీస స్పృహతోటి కలిసి నడుద్దాం, కలిసి పోదాము. చాలా అద్భుతంగా మన యొక్క భవిష్యత్తుని మన నవతరానికి అందించేలాగా చేద్దాము. ఎందుకంటే ఇది ఎవరికూ వ్యతిరేకం కాదు, ఎవరికి సంబంధించింది ఏది కూడా కాదు. కాబట్టి ఇది చలో సూర్యాపేటని పద్నాలుగో తారీఖు నాడు మన సూర్యాపేట జిల్లా యొక్క సనాతన ధర్మ అలయన్స్ కమిటీ ఆధ్వర్యంలో మన ఫౌండర్ ప్రెసిడెంట్ గారు స్టేట్లో మొత్తం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఒక మొదటి అడుగుతోటి తీసుకెళ్తున్నారు చంద్రారెడ్డి గారు. మనందరం కూడా హిందువుల బంధువులం. మనందరం మీ అందరికీ తెలిసిందే, గడప లోపల మనందరం కులం, కానీ గడప దాటితే మనందరం కూడా హిందువులం. మనం గర్వంగా ఇవన్నీ ముందుకు తీసుకెళ్తూ ఎన్నో ఇబ్బందులు గురవుతున్నాం. కాబట్టి ఆ ఇబ్బందుల నుంచి అధిగమిస్తూ కలిసి నడుస్తూ కలిసి ముందుకెళ్లాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని విద్యు దిగ్విజయం చేయాలని చెప్పేసి ఆశిస్తూ సెప్టెంబర్ ఫోర్టీన్త్ సంబంధించిన అందరూ కూడా హిందూ బంధువులందరూ ఎంత బిజీ ఉన్నా కూడా ఈ యొక్క జగ జయప్రదం చేయాల్సిందిగా ఆహ్వానిస్తూ thank you.